బ్రేక్ఫాస్ట్ కోసం ఉప్మా చేసుకున్నాం. జోరు ఉప్మా ఎంతమందికి ఇష్టమో చెప్పండి. నాకైతే చాలా చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో చెప్పండి. ఈ బ్రేక్ఫాస్ట్తో ఉప్మాతో మంచిగా డికేషన్. అదే ఎర్ర టీ అంటారు కదా ఇక్కడ గల్ఫ్ కంట్రీలో, అదే తాగాలి.
ఈరోజు మా ఇంట్లో సొరకాయ కూర, టమాటా. చూసారా,
సొరకాయ అంటే ఆనపకాయ.
ఇంకా వచ్చేసి ములక్కాయ, వంకాయ, బంగాళదుంప, ఇంకా ఫ్రైడ్ రైస్. తాగడానికి నీళ్ళు, తినడానికి గిన్నెలు, చెంచాలు.
బంగాళదుంప
في بامية تبي؟
في وين؟
ఉన్నాయి అక్క బామే బెండకాయలు అంట. బామే అవి.
بامية يبي؟
في بامية.
في بامية. أعطي 500. انت بامية يبي؟ أعطي 500.
إن شاء الله.
زين؟
حرامية هذا معايا كذاب.
لا اشتري.
اشتري؟
مو اشتري.
مو اشتري.
ఇది ఆనపకాయ కూరతో టేస్ట్ చేస్తున్నా, చాలా చాలా బాగుంది. ఈరోజు మీరేం కూరలు వండుకున్నారో, ఏం టిఫిన్ చేసుకున్నారో కామెంట్ చేసేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.